ఈరోజు టాపిక్ చెడు స్నేహం. సమస్య: నాకు స్నేహితులెక్కువ, వారితోనే సమయం గడిచిపోతుంది. నా స్నేహితుడెవరైనా సరే కష్టాలలో ఉంటే అలా వారి దగ్గర వాలిపోతాను అంతే. వారితోనే సినిమా అయినా షికారైనా. చదువు ప్రాముఖ్యత తెలిసినా స్నేహం ముందు అదంతా నాకు దిగదుడుపే. మిత్రులతో చేరి ముచ్చట్లు పెట్టుకుంటే ఆకలి దప్పిక కూడా ఉండదు. ఇంట్లో ఏమో తల్లిదండ్రులు విసుక్కుంటారు, చదవమని పోరు పెడుతూ ఉంటారు. చదువుకోవాలి అని ఉన్నా నా చుట్టూ ఉండే స్నేహవలయం నుండి బయటపడలేకపోతున్నాను. నేనేం చేయాలి? వివరణ: నీ స్నేహితులెవరో చెప్పు, నీవెలాంటి వాడివో చెప్పొచ్చు అని పెద్దలు చెప్తుంటారు కదా. మన చుట్టూతా ఉన్న వ్యక్తుల మీద ఆధారపడి మన వ్యక్తిత్వము, మన ప్రవర్తన ఉంటుంది అని అంటే మీరు నమ్ముతారా? అవును పిల్లలు, అది నిజం. జీవితంలో తల్లిదండ్రులు, చదువు చెప్పే టీచర్ల తర్వాత మనల్ని అత్యంత ప్రభావితం చేసే వ్యక్తులు స్నేహితులే సుమా. జీవితంలో ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి చేరే క్రమంలో స్నేహితులే ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటారు. అలాగే జీవితం అధోగతికి కూడా వారే కారణంగా మారుతూ ఉంటారు. స్నేహితుల కారణంగా సాధారణంగా చదివేవాడు కూడా అద్భుతమైన ప్రతిభ కనబరచవచ్చు. అదే స్నేహితులతో చేరడం వలన అత్యంత ప్రతిభావంతుడైన వాడు అట్టడుగు నెట్టివేయబడును వచ్చు. దానికైనా దేనికైనా మనం చేసే స్నేహమే కారణం. వర్షపు నీరు తను చేసే వివిధ రకాల స్నేహాల వలన తానెలా మారిపోతుంది అన్నది చూడండి. వర్షపు బిందువులు వేడిగా ఉన్న రాయి మీద పడి క్షణాలలో ఆవిరిగా మారిపోయి గాలిలో కలిసి తమ ఉనికినే కోల్పోతాయి. వర్షపు బిందువులు నేల మీద పడి భూమిలో ఇంకిపోయి దానిని సారవంతమైన భూమిగా మార్చివేస్తాయి. వర్షపు నీరు నదితో స్నేహం చేసి తన బలాన్ని వేయింతలుగా చేసుకుని తాను పారినంత మేర నాగరికతకు బాటలు వేస్తుంది. వర్షపు నీరు సముద్రంలో చేరి తన స్వచ్ఛతను కోల్పోయి లవణ జలమై త్రాగడానికి లేకుండా నిరుపయోగం అవుతుంది. పిల్లలు, మీరు వర్షపు నీరైతే ఎవరితో స్నేహం చేస్తారు చెప్పండి? మీరు ఎంచుకునే స్నేహాన్ని బట్టి మీరెలాంటి వారో తప్పక చెప్పవచ్చు.
అసలు స్నేహమంటే జీవితానికి అతి పుష్టిని చేకూర్చే దివ్యమైన ఔషధంలా ఉండాలి తప్ప జీవితాన్ని అనావృష్టిలోకి నెట్టేసే మందులా ఉండరాదు. స్నేహం పేరుతో చదువుకునే వయసులో మితిమీరుతున్న చేష్టలు మనం చూస్తున్నాం. స్నేహం పేరుతో బైక్ రేసులు చేసుకుంటూ దుర్మరణం పాలైన విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. తరచుగా మనము సమాచార పత్రికలలో చూస్తూనే ఉంటాం కదా, నలుగురు విద్యార్థులు ఈతకు వెళ్ళి చెరువులో మునిగి చచ్చిపోయారు లాంటి వార్తలు. ఇవన్నీ అనవసరమైన స్నేహాలకు పరాకాష్ట అని చెప్పాలి. మీకు ఒక విషయం తెలుసా? స్నేహం అన్నది మనల్ని ఉన్న స్థానం నుండి ఉన్నత స్థానం చేర్చే ప్రేరకం కావాలి. ఉదాహరణకు మనం కాగితం లాంటి వాళ్ళం అనుకుంటే గాలితో స్నేహం చేస్తే గాలిపటంలా మారి ఆకాశంలో ఎగరగలం. అదే స్నేహం బురదతో చేస్తే అప్పటిదాకా నేల మీదే తిరగాడే మనం బురదలో చేరి మురికిగా మారి అట్టడుగు చేరుతాం. అలాగే కాగితం ఎండు చేపలతో స్నేహం చేసింది అనుకోండి, అప్పటిదాకా సామాన్యంగా ఉన్నది ఇప్పుడు ఆ స్నేహ మహిమ చేత అత్యంత దుర్గంధ భూయిష్టమైన కంపు కొడుతుంది. అలా కాకుండా ఆ కాగితం మల్లె పువ్వులతో స్నేహం చేస్తే మనసును ఆహ్లాదపరిచే మల్లెల సుగంధ పరిమళాలు కాగితంనకు కూడా అంటుకొని సువాసనలు వెదజల్లుతుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, స్నేహం కోసమని తరగతులు ఎగ్గొట్టి చదువు మానేసి దురభ్యాసములకు గురై పరీక్షలు తప్పే అంతగా పిల్లలు ప్రవర్తిస్తే ఇక మీ మీద ఆశలు పెట్టుకొని మీరు బాగుపడాలనే లక్ష్యంతో మిమ్మల్ని చూసుకునే తల్లిదండ్రులు ఏమవుతారో ఆలోచించండి. అసలు చదువుకునే సమయంలో పిల్లలకు చదువు తప్ప మరో ధ్యాస ఉండకూడదు. ఒకవేళ ఉంటే ఆ వ్యాసంగములు అన్నీ కేవలం ఆటవిడుపులా ఉండాలి తప్ప జీవితం అవ్వకూడదు. జ్వరం వచ్చిందని డాక్టర్ దగ్గరికి వెళ్తే మూడు పూటలా వేసుకోమని టానిక్ ఇచ్చాడు అనుకుందాం. ఇచ్చిన మందును ఆయన చెప్పినట్టు వేసుకుంటే ఆరోగ్యం అవుతుంది. కానీ మొత్తం టానిక్ అంతా ఒకేసారి త్రాగితే అదే విషంగా మారి ప్రాణం తీస్తుంది కదా. అలాగే స్నేహమన్నది కేవలం ఆరోగ్యం కోసమై వేసుకునే ఔషధంలాగా ఉండాలి. అతిగా మితిమీరిన స్నేహాలు విద్యార్థులకు ఎప్పుడూ శ్రేయస్కరం కాదు.
నేను ఇంటర్ రెండవ సంవత్సరం చదువుతున్న రోజుల్లో జరిగిన ఒక సంఘటన మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను. నేను కూర్చునే బెంచీలో కూర్చునే మరో ఇద్దరు పిల్లలతో నేను బాగా స్నేహంగా ఉండేవాడిని. ఎప్పుడూ కలిసిమెలిసి అన్నింట్లో పాల్గొనే వాళ్ళం. మిగతా ఇద్దరు మిత్రులు కూడా ఎప్పుడూ తరగతిలో మొదటి స్థానంలో ఉండేవాళ్ళు. ఒకరి నాన్న స్కూల్ ఇన్స్పెక్టర్, ఇంకొకరి నాన్న టీచర్, మా నాన్న అడ్వకేట్. నా తల్లిదండ్రులు కష్టాలతో పోరాడి ఇంకో ఊళ్ళో జీవిస్తూ నన్ను బంధువుల ఇంట్లో చదవడానికి ఉంచారు. ఇక నాకెవ్వరూ చెప్పేవాళ్ళు లేరు. మే ముగ్గురం ఇంటర్ ఫైనల్ పరీక్షలకు కలిసి కంబైన్డ్ స్టడీస్ అని ఇళ్లల్లో చెప్పి ఒకటింటికి వెళ్ళి చదివేవాళ్ళం. రేపు కెమిస్ట్రీ పరీక్ష అంటే రాత్రి రెండో ఆటకు ఒక సినిమాకు వెళ్ళాం. ఆ ఏముందిలే, వచ్చిన తర్వాత చదువుదాం అనుకున్నాం. ఒంటి గంటకు ఇంటికి వచ్చేసరికి కరెంటు పోయింది. మా స్నేహం పక్కదారి పట్టడం వలన పరీక్ష తప్పింది. నాకే కాదు, పాపం తరగతిలో మొదటి స్థానంలో ఉండి వాళ్ళిద్దరికీ కూడా తప్పింది. పాపం ఒకడి తల్లి వాడిని తిట్టిన తిట్లు ఈ రోజుకు గుర్తున్నాయి. అప్పుడు అనిపించింది, అరెరే ఎంత పొరపాటు చేశామో అని. మళ్ళీ ఎప్పుడూ అలాంటి తప్పు చేయలేదు. పిల్లలు, స్నేహం మనల్ని బాగు చెయ్యాలి, అంతేకాని చెడగొట్టకూడదు అని గుర్తుంచుకోండి. సూచనలు: మంచి వాళ్లతో స్నేహం చెయ్యండి. వాడికి చదువు రాకున్నా పర్వాలేదు, కానీ సంస్కారం ఉండాలి. చదువు బాగా వచ్చినా వాడికి దుర్లక్షణాలు ఉంటే ఆమడ దూరంలో ఉండండి. మీరు ఏ రంగంలో అయితే రాణించాలి అనుకుంటున్నారో ఆ రంగంలో ఉన్నవాళ్లతో స్నేహం చేయడం మరవద్దు. స్వచ్ఛంద సంస్థలలో చేరండి. అక్కడ ఎంతోమంది గొప్పవాళ్ళు, మంచివాళ్ళు పరిచయం అవుతారు. దుడ్డిచ్చైనా దుస్సంగానికి దూరం కావాలి, ప్రాణమిచ్చైనా సత్సంగానికి దగ్గరవ్వాలి. మనల్ని చదువుకు దూరంగా తీసుకువెళ్లే వాళ్ళు నిజమైన స్నేహితులు కారు అని గుర్తుంచండి. అబ్బాయిలు అమ్మాయిలు పరస్పర వ్యామోహంతో కలిసి తిరగడం వద్దు. ప్రేరణ మంత్రం: Things negative friends will do to you, they will demean your value, destroy your image, drive you crazily, dispose your dreams, discredit your imagination, defame your abilities and disbelieve your opinions. Stay away from such people. స్ఫూర్తి: పిల్లలు, మీకు నేను ఇద్దరు అద్భుతమైన వ్యక్తుల గురించి చెప్తాను. వాళ్ళు ఎంచుకున్న స్నేహంల వలన వాళ్ళ జీవితంలో ఏం జరిగిందో తెలుసుకోండి. కథలో మొదటివారు అద్భుతమైన విలుకాడు, ధనుర్విద్యలో మేటివీరుడు, పాండవ మధ్యముడు అర్జునుడు. తానెంతవారైనా సరే జీవితంలో పరమాత్ముని నిజ స్నేహితుడిలా చేసుకున్నాడు. ఇక మహాభారత కథ మొదలు అంతిమం దాకా ప్రతి అడుగులో మాధవుడే అన్నీ తానే చూసుకున్నాడు. అర్జునుణ్ణి విజయుణ్ణి చేసేదాకా విశ్రమించనే లేదు. ఇది మొదటి ఇద్దరు మిత్రుల కృష్ణార్జునుల కథ. కథలో రెండవ వాడు అద్భుతమైన విల్లుకాడు, ధనుర్విద్యలో తనకు సాటి లేదని అనుకునే వీరుడు, రాధేయుడు కర్ణుడు. తానెంత వాడైనా సరే తనను అంగరాజ్యమునకు పట్టాభిషక్తుణ్ణి గావించిన రారాజు దుర్యోధుణ్ణి జీవితంలో నిజ స్నేహితుళ్లా చేసుకున్నాడు. దుష్ట చతుష్టయం దుర్యోధన, దుశ్శాసన, శకుని మరియు కర్ణుడు అయినారు. ఇక మహాభారత కథ మొదలు అంతిమం దాకా ప్రతి అడుగులో అన్నీ తానై దుర్యోధనుడి విజయం కోసం శ్రమించాడు. అతన్ని విజయుణ్ణి చేసే క్రమంలో చివరికి తన ప్రాణాలు సైతం కోల్పోయి చరిత్రహీనుడిగా మారిపోయాడు. ఇది కర్ణ దుర్యోధనుల కథ. ఇప్పుడు చెప్పండి పిల్లలు, స్నేహం ఎలా ఉండాలి? ఏ విధమైన వాళ్లతో చేయాలి? ఎక్కడ దానికి లక్ష్మణరేఖ గీయాలి? అర్థమయ్యిందా?